ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుమల తిరుపతిలో ఏం జరిగింది? గత ప్రభుత్వం ఏం చేసింది? అసలు విజిలెన్స్ డిపార్ట్మెంట్ సమర్థవంతంగా పనిచేసిందా? అసలు ఎలాంటి కార్యక్రమాలు అక్కడ చోటు చేసుకున్నాయి? ఇక భారతీయ జనతా పార్టీ ఇందుకు సంబంధించి ఏమంటుంది? ప్రస్తుత ప్రభుత్వం అక్కడ ఏం చేయబోతుందో తెలుసుకుందాం. ఏంటి సార్, ఏం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద కానీ గత ప్రభుత్వం ఏం చేసింది?
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నా భవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమానమైన దేవదేవుడు కానీ, ఆ క్షేత్రంతో సరిసమానమైన క్షేత్రం కానీ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాంటి క్షేత్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు, వైసీపీ ఎస్టేట్గా మార్చేశారు, తన మంది మార్బలాన్ని పెట్టుకుని అక్కడ పూర్తిగా అవినీతి అక్రమాలకి నిలయంగా మార్చేశారు. ఇది ఆధ్యాత్మిక రాజధాని, హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. టీటీడీ నిధులు దారి మళ్లించే ప్రయత్నం చేశారు. దాదాపు 5,000 కోట్ల రూపాయలు టీటీడీ స్వామివారి నిధుల్ని స్టేట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ, స్వామీజీలు, మఠాధిపతులు, విహెచ్పి అడ్డుకున్న కారణంగా 2020లో ఆ ప్రతిపాదన వెనక్కి తీసుకున్నారు. అంతేకాకుండా మొన్న తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి టీటీడీ నిధుల నుంచి 1% అంటే దాదాపు 5,200 కోట్ల రూపాయల నిధులు మాకు అదే బడ్జెట్ ఉంటే దాన్ని 1% అంటే 50 కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. దాని మీద మళ్ళీ భారతీయ జనతా పార్టీ, విహెచ్పి గొడవ చేస్తే ఆ ప్రపోజల్ని, ఆ జీవోని కరికాల వలవన్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ వెనక్కి తీసుకున్నారు. తిరిగి 100 కోట్ల రూపాయలతో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి నిధులు కేటాయిస్తే దాని మీద నేను హైకోర్టుకి వెళ్తే కోర్టు అబెన్స్లో పెట్టింది. అంటే ఈ ప్రభుత్వానికి ధైర్యము దమ్ము నింటే జగన్మోహన్ రెడ్డికి వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి కానీ, క్రిస్టియన్ మిషన్ ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయి అయినా సరే తీసుకొని ఖర్చు పెట్టే ధైర్యం ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది. ఆ ధైర్యం లేదు ఆయనకి. ఎంతసేపు వెంకటేశ్వర స్వామి ఖజానా మీద. అసలు పూర్తి స్థాయిలో టీటీడీ చరిత్రలో ఒక చైర్మన్ టీటీడీలో జరిగినటువంటి పనుల్లో కమిషన్ తీసుకున్నా అంటే కరుణాకర్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. 10 నుంచి 15% దాదాపు 200 కోట్ల రూపాయలు కమిషన్లు టీటీడీ నుంచి తీసుకున్నాడు, దాంట్లోనే ఎన్నికలకు వెళ్ళారు అని. కాబట్టి వీటన్నిటి మీద ఈరోజు స్టేట్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది. నాకైతే అనుమానం ఉన్నాయి, అసలు టీటీడీలో ఉన్నట్టు విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఒక ఐపీఎస్ స్థాయి అధికారి విజిలెన్స్ హెడ్గా ఉంటాడు, ఆయన కింద ఇంకా ఏఎస్పీలు, డిఎస్పీలు, సిఏలు, ఎస్ఐలు ఎంత ఉంటారు. మిమ్మల్ని ఎవరు మౌనంగా ఉండమన్నారు? ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎవరి కోసం మౌనంగా ఉన్నారు? పూర్తి వివరాలు బయటపడాల్సిన అవసరం ఉంది. మీరు స్వామి కోసం పనిచేసేదానికి వచ్చారా తప్ప మీ వ్యక్తిగత స్వార్థం కోసం కాదు కదా. కాబట్టి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎవరెవరు తప్పు చేశారో వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద శ్రద్ధ తీసుకొని ప్రక్షాళన తిరుమల నుంచి మొదలు పెడతామని చెప్పారు. ఆ విధంగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేపిస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
మీరు ఏపీ ప్రభుత్వంలో మిత్రపక్షంగా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఏమైనా ఇదే విషయంలో పర్టికులర్గా ఏమైనా గైడ్లైన్స్ ఇస్తారా?
ఖచ్చితంగా ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం ఉన్న వారిని ధర్మకర్తల మండలిగా సభ్యులుగా నియమించే సాంప్రదాయం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఆ సాంప్రదాయం కొనసాగించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నియమ నిబంధనలకు వ్యతిరేకంగా TTD act 30 of 1987కి వ్యతిరేకంగా దాదాపు 81 మంది సభ్యులతో అంటే రాజకీయ పునరావాస కేంద్రం నియమించారు. దాని మీద నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టు 52 మందిని అభ్యంతరం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ నియమించినటువంటి సభ్యుల్లో కూడా క్రిమినల్ రికార్డ్స్, సిబిఐ కేసులు, క్రిమినల్ పోలీస్ కంప్లైంట్లు ఇవన్నీ ఉన్న వాళ్ళని ధర్మకర్తల మండలి సభ్యులు చేశారు. తెలంగాణ ప్రాంతం నుంచి ఒక సభ్యుడికి జైలు శిక్ష కూడా ఉంది, రాజీనామా కూడా చేశారు టీటీడీ సభ్యులు. అలాంటి వాళ్ళు ఎందుకు నియమించారు జగన్మోహన్ రెడ్డి? నీకైనా పులివెందుల గుడి ఉంటే నువ్వు 80 మంది కాబట్టి 800 మంది నియమించుకో, మాకు అభ్యంతరం లే. ఇది మన గుడి, మనందరి గుడి కాబట్టి దీని పవిత్రత కాపాడుకున్న అవసరం మన మీద ఉంది. ఈ మా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఒక మంచి ధార్మిక మండలి. మేము కేవలం ధార్మిక మండలి అంటే అది హోదా కాదు, కేవలం వెంకటేశ్వర స్వామికి కాపలాదారులు మాత్రమే, ఆ విధంగా పనిచేసే వాళ్ళని మాత్రమే ఎన్డీఏ నియమిస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
విజిలెన్స్ డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా. అసలు విజిలెన్స్ డిపార్ట్మెంట్ మీద ఈ 5 సంవత్సరాలలో ఎందుకు మౌనంగా ఉన్నారు? ఒక్క కేసు కూడా ఎందుకు పెట్టలేదు? ఇన్ని కంప్లైంట్స్ వస్తుంటే ఎందుకు మీరు కేసులు పెట్టలేదు? టీటీడీ అక్కడ పనిచే అధికార పార్టీ వాళ్ళు టికెట్లు అమ్ముకున్నారు, కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి. శ్రీవారి సేవా టికెట్ల విషయంలో కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి. మీరు నిద్రపోతున్నారా? మిమ్మల్ని ఎందుకు మౌనంగా ఉండమన్నారు? ఎవరు మౌనంగా ఉండమన్నారు? అందరి మీద ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి విజిలెన్స్ డిపార్ట్మెంట్ పూర్తిగా ప్రక్షాళన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు.
Thank you sir. అది పరిస్థితి. ఏదైతే తిరుమల కొండ మీద పవిత్రతకి గత ప్రభుత్వం ఎలాంటి భంగం కలిగించింది, ఇప్పుడు ఏం చేయాలి, భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ఏ విధమైన చర్యలు చేపట్టాలి అనే అంశం పట్ల బీజేపీ ఒక స్పష్టమైన సంకేతాలను ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఇస్తోంది. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, ప్రధానంగా హిందూ మనోభావాలు దెబ్బతినకుండా అక్కడ కార్యక్రమాలు చోటు చేసుకోవాలి అనే అంశం మీద ఫోకస్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఎన్నో తప్పులు జరిగాయి. గత ముఖ్యమంత్రి ఎన్నో తప్పులకు అక్కడ అవకాశం కల్పించారు. ఇక అక్కడ టీటీడీ నిధుల్లో కమిషన్లకు కూడా వీళ్ళు పాల్పడ్డారంటే విజిలెన్స్ డిపార్ట్మెంటు ఎంత నిద్రావస్థలో ఉంది అనే అంశాన్ని కూడా బీజేపీ నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశాలన్నీ కూడా ప్రక్షాళన జరగాలి. ఒక అక్కడ ప్రక్షాళన జరిగి ఒక ఆమోదయోగ్యమైన సామాన్య భక్తుడికి న్యాయం జరిగే విధంగా కొండ మీద పూజా కార్యక్రమాలు, ఈ అన్ని కార్యక్రమాలు చోటు చేసుకోవాలనే అంశాన్ని బీజేపీ ఏపీ అధికార ప్రతినిధి భాను ప్రకాష్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.